రాచకొండ కమిషనరేట్ పరిధిలో నెల రోజుల్లో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు 1400 మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లుగా రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఎల్బీ నగర్ 655, మల్కాజ్గిరి 290, భువనగిరి 71 రికవరీ చేసినట్లుగా తెలియజేశారు సిపి.
No problem, no problem. इधर से ही देखता देख ले।
చాలా ఉన్నాయండి, మనకన్నా ఎక్కువ ఫోన్లు ఉన్నాయి.
సార్ నాది కూడా నాది కూడా దానిలో లేదు సార్. మా పిఆర్ఓ గారిది కూడా దయాకర్ గారు సార్, ఇంకొక ఆయన ఉన్నాడు.
Okay, but so many phones ఎన్ని ఉన్నాయి ఫోన్లు? 3 crores worth total phones.
1016 sir.
1016.
అవునా? రెడీ.
ఫస్ట్ పంపించినాడు కొట్టేస్తా ప్రో కాదు. ఆయన ఫోన్ పోయింది, ఆ బాధ. నీ ఫోను దొరికి.
PRO Dayakar.
Where?
Is there anyone who bought mobiles in bulk?
Mobile?
In bulk numbers.
That's what we are enquiring, but as of now ఇందులో ఈ లాట్లో అటువంటి ఏం రాలేదు, మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. మేము అన్ని ఇండివిజువల్ దగ్గర సీజ్ చేసింది ఇవన్నీ. We'll look into that.
సెల్లర్ని ఎవరైనా మీరు ఐడెంటిఫై చేయడం కానీ వాళ్ళని?
సారీ?
సెల్లర్ని ఎవరైనా ఐడెంటిఫై చేశారా సార్ సెల్లర్స్ని?
ఇది ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ పోర్టల్ ఎంటర్ అయిన తర్వాత మనం దాన్ని లొకేషన్ పట్టుకొని ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా మీ ఫోను స్టోలెన్ ఫోన్ ఇది, మీరు తెలియకుండా కొన్నారు, ఇది మాకు ఇవ్వమని చెప్తే వాళ్ళు మాకు ఇచ్చిన ఫోన్స్ ఇవన్నీ.
అదే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారో వాళ్ళ information pass చేస్తారు.
That's what strangers most I told you, like most of time strangers. ఇందాక 1,00,000 రూపాయల ఫోన్ను 10,000కు అమ్మారనుకోండి, సో అది కొనడం తప్పు, ఇందాక మీకు చెప్పింది అదే.
ఇందులో మాత్రం ఎవరు బల్క్లో అయితే కొనలేదు mobiles.
That's what as of now it is information.
Sir, ఇంకో విషయం, ఈ సరూర్నగర్ కిడ్నీ ర్యాకెట్ కేసులో ఫోన్లనే గుర్తించారా?
మేము వస్తాం, మళ్ళీ ఒకసారి పెడదాం లేబా, ఇంకా చేస్తున్నాము, అది టీం ఫామ్ చేసాము.
బాధితులు పెరిగే అవకాశం ఉంది.
I will come to that. పాపం కష్టపడ్డారు మా వాళ్ళు, ఇది ఉందండి, ఇది రానియండి. I will inform you, we are working out on that. Saroornagar kidney racket దానిపైన ఒక టీం పెట్టాము. రెగ్యులర్గా మెయిన్ డాక్టర్స్ని అయితే అరెస్ట్ చేసాము. ఇంకా వేరే we are following up, మాకు తెలుసు. We are on the job. We get them, will get them settle. Because I can't reveal now because that will hamper the investigation of that particular case.
Sir, ఇవి మొత్తం 1016 phones portal ద్వారానే రికవరీ చేసినాయి.
Yes, all from through portal.
ఎవరి దొంగలు కానీ పట్టుకునేది?
లేదు లేదు, దొంగలు పట్టుకుని ఇది నియరెస్ట్ లేని ప్రెస్ మీట్ ఇది. నో అఫెండర్, దొంగలు లేరు. No one is there. వీళ్ళే లాస్ట్ ఫోన్స్ ఇవన్నీ, స్టోలన్ కాదు. అంటే మనము ఆ స్టోలెన్ ఫోన్స్ కొన్ని బ్యాక్ ఎండ్ ఆపరేషన్ చేస్తున్నాం మేము. అవి చెప్పినా మేము తప్పకుండా చెప్తాం. Okay, thank you.